కటకట ఎంతటి మంద భాగ్యురాలను నేనెంతటి మంద భాగ్యురాలను నిరంతర మనంత పరిచారిక సతబ్బులోని గమ్ములతో పట్టపు రాజ్ఞ పదంబను భవింపచేసి పరిచారు పాల్పడుతుంది హరిశ్చంద్ర చక్రవర్తి சுத்த உபகார மணலையா பிரணபதி சக்கரவர்த்தி வீரி எது లాంటి సేవా నిర్బంధములో ఉండరాదు ఆనాడు కాల కోసుకుని నన్ను అప్పగించినప్పుడు మనసారాకూడ తలుచుకున్నట్టు వేలు లేకున్నాడు কর্ম <laughs>

అయ్యయ్యో దుఃఖభారం వచ్చేసేవా కృతిమ్మ మర్చుతున్నాను ఇక తొందరగా పిడకలేరవలీను లేకున్న దొరసాన్ని ఊరకుండదు కదా సాయంకాలమైనది కొడుగులతో కలిసి ఎగిరి నా ముద్దులయ్య ఇంక నువ్వు ఇంటికి రాకున్నాడు రావలసిన వేళ కూడా అతిక్రమించుచున్నది ఆహా పడమటి కొండ ఎందల సంజకొండ ఎందలజాయ విశ్వామిత్రుడి కోపరమో ప్రకాశించు ఇక్కడ నా ముతులయ్య రాకుండ ఆహా పశుపక్షాద దేవ తమ తమ నివాసములకు చేరుచున్నవిగానే నా బుద్దులయ్య దాడకాన రాకున్నదే పశుపక్షాత జేవరాసులన్నయు అవిగో ఆవు ఆవు మందలలో ఉన్న నిల్వకయ్యే ఆవు పులని పులు నేడే కారణమునను నేడే కారణమునను రామనము పరిపరమిదమున తపించు చూకేడునే సంకిచ్చుచున్నది తరుత కుర్రవాణిని స్వామి అడవికి పంపునప్పుడు వాడు బాల్య చాపలముచే నేను అడవికి పోలేనన్నంత మాత్రమున ఒక్కోపి అయినా కాల కోసుకుడు ఒక్కోపి కాల కోసుకుడు కుమారుడు చెముఖం పట్టుకొని నేను నడవలేనన్నట్టు నేను నడవలేనన్ను గురుడు నడుమంతంగా కొట్టు చూడవికి పొమ్మను చిన్నాడమ్మ అంత దూరం నేను నడవలేనమ్మ అమ్మా నీవైనా చెప్పు అమ్మా నేవైనా చెప్పు అమ్మా ఇంతటి నీచ దురవస్థకు తెచ్చి పెట్టి కుర్రవాడు కట్టపడలేదు నా మనము క్షణము కీడనే శంకెచ్చి చున్నదేమో వారే వడుగులందరూ వచ్చి వారిలో నాకు ముద్దులయ్యే ఎక్కడైనా ఉన్నాడేమో పోయి చూచి వచ్చేదను ఓ అయ్యలారా మీ కుమారుడు మేము దర్పలక ఎడకు పోయించినదమ్మా మీ కుమారుడు మాకంటే ఎక్కువ దర్బలు కోయవలనని ఎక్కువ దర్పణ కోయవలనని ఒక పుట్టనదమ్మా పుట్టనికన మీ మరి ఏమి ప్రేమ సంభవించలేదు ఓహో పుట్ట మీద ఎక్కువ దర్భలు ఉన్నాయని అవి మూయలేక వెనకించికిడా నా నాయనల్లారా వారికి నేను కొంత సహాయముగా పోయేదనయ్యా అయ్యా లోహితా స్యా మాయనా నా ముద్దులయ్య అమ్మడక్క ఏమయ్యా మే పాపం మూయరుగమమ్మా మీ కుమారుడు పుట్టనెక్కి నెక్కి కోయిచుండగా కోయిచుండగా మీ కుమారుడు పుట్టనెక్కి నెక్కి కోయిచుండగా మీ కుమారుడిని ఒక పెను బాబు కాటస్తున్నాడు నీకు మృత్యు దేవతైన తండ్రి తండ్రి అడవి కేగమన్నప్పుడు నేను నిలవలేనూ గురు బలవంతముగా కొట్టు చూడవకు పొమ్మను చున్నాడని నేను ఎంత చెప్పుకున్నాను ఇంటనే నిలుపుకొని చాలని నేను ఇంటనే నిలుపుకొన చాలని నేను నిన్ను చూడవచ్చునకు మాత్రం ఎట్లు స్వతంత్ర నగునయాగుద

కన్న తల్లినైనా నేను నీ కన్న తల్లినైనా నేను గుండెను రాయ చేసుకుని బ్రతుకు చిన్న దానడయ్యా నా గుండెను రాయ చేసుకొని బ్రతుకు చిన్న దాన ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి మీరు ప్రియతున్నారు స్వామి మీ కుటుంబం అంతయో మే కుటుంబం నాకి కథవరు పరమేశ్వరం ఏమిటయ్యా నేను ఎందులకయ్యా ఇంతగా బాధించటము